Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వచ్చేసి మీకు ఒక తక్కువ బడ్జెట్లో ప్లాటు, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. నా థంబ్నైల్ పైన నేను రేట్ అనేది మెన్షన్ చేస్తుంటాను, వీడియోలో అయితే చెప్పను కానీ రేట్ అయితే మెన్షన్ చేస్తాను, మీరు చూసేయండి. సో ఇప్పుడైతే ఇది ఒకటి 150 గజాల ప్లాటు, ఈస్ట్ ఫేసింగ్, 20 ఫీట్ల రోడ్డుకు ఉంటుంది. మనం లొకేషన్ పరంగా చూసుకుంటే బెంగళూరు హైవే పైన నుంచి జస్ట్ 1 కిలోమీటర్ అయితే లోపలికి వచ్చాం. ఇక్కడ మనకు ఆడ బ్యాక్ సైడ్ ఏదైతే ఒక స్లాబ్ ఏదైతే కనబడుతుందో ఒక పెద్ద అపార్ట్మెంట్ లాగా, దాని బ్యాక్ సైడే మనకు ఒక 30-40 కంపెనీలు ఉన్నాయి. SEZ ఉంది, తర్వాత యూనివర్సిటీ కూడా ఉంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి మనకు 50 కిలోమీటర్లు వస్తుంది, జడ్చర్లకు 3 కిలోమీటర్లు వస్తుంది. అలానే మనకు అమర్రాజా కంపెనీ వచ్చి ఇక్కడ నుంచి IT SEZ వచ్చేసి 5-6 కిలోమీటర్లు వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వెంచర్కి ఆనుకొని మనకి ఇక్కడ ఒక ట్యాంక్ కనబడుతుంది. ఇక్కడ మనకేంటంటే గవర్నమెంటు ఇక్కడ 2 డ్యాములు వస్తున్నాయి. ఆ డ్యాముల్లో ఇల్లు పోయిన వాళ్ళకి రీప్లేస్మెంట్ కింద 2 ఊర్లు అనేటివి ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళకి అక్కడ మంచి లేఅవుట్ అయితే తయారు చేసి ఇల్లు అయితే ఇచ్చారు. సో ఆ ట్యాంక్ దగ్గర మొత్తం ఇండ్లు వచ్చేస్తే కనుక ఈ చుట్టుపక్కల ఉన్న ఈ తక్కువ బడ్జెట్లో ప్లాట్లు డబుల్ అయిపోయే అవకాశం ఉంది చాలా తొందరగా. సో అందుకనే మీకు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చూపెడదామని వచ్చాను. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఏదైతే ఉందో ఈ స్టోన్ ఒకటి పోయింది ఇక్కడ. సో దాని బ్యాక్ సైడ్ ఒక స్టోన్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. తర్వాత ఆ కార్నర్లో ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. సో ఇది మొత్తం కూడా 20 ఫీట్ల రోడ్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అప్రోచ్ రోడ్డు 30 ఫీట్ ఉంది, మిగతా రోడ్లన్నీ కూడా 20 ఫీట్ ఇచ్చారు. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. జస్ట్ మనకు 150 గజాలు, సింపుల్ ఇన్వెస్ట్మెంటు. ఎవరైనా పిల్లల భవిష్యత్తు కోసం తక్కువ బడ్జెట్లో ఉన్న వాళ్ళు తీసి పెట్టుకోవచ్చు. సో ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.